నకిరేకల్ మండలం, సూర్యాపేట డిస్టిక్, పచ్చిపాల రవి. మా అమ్మ పేరు పచ్చిపాల నాగమ్మ. మా అమ్మ మూడు రోజుల క్రితం దినానికి పోయింది. వాళ్ళ అమ్మ చిన్నమ్మమ్మ చనిపోతే పోయింది. ఒక రెండు రోజుల క్రితం నిన్న బయలుదేరింది. బయలుదేరినప్పుడు మేము ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే వస్తున్నా అన్నది. అంటే ఇక్కడ దాసరా రోడ్డు కాడ దిగినా వస్తున్నా అన్నది. వస్తున్నా క్రమంలో నైట్ అయింది. నైట్ అయితే నేను బండి వేసుకుని రాను అన్నా. అంటే ఫోన్ కలవలే. ఇక తర్వాత ఇక మా అమ్మ ఇక్కడ నా చుట్టాల ఇంటికాడ ఇట్లా ఉంటుందిలే అనుకున్నాం. అనుకుంటేసరికి అలా పొద్దున బోనాల పండుగ మేము కొద్దిగా ఏటన పోయి పోయినాం. పోయేసరికి మా అన్న ఉండి ఫోన్ చేసిండు, ఇక్కడ ఎట్లా పడి చనిపోయారట అంతా మనం అంటారు అంటే చూద్దానికి వచ్చినాం. చూసేసరికి మా అమ్మ అది మొత్తం యాసిడ్ పోసారు. మొత్తం తోలు మొత్తం ఊడిపోయింది, ముఖం మొత్తం ఉబ్బింది. మా అమ్మ
నీకేమైనా అనుమానం ఉందా?
యాసిడ్ పోసి చంపారు.
ఎవరు నీ ఊరులా పక్కన
మా ఊరోళ్ళు ఏం కాదు,
మరి ఎవరి మీద ఉందా అనుమానం?
ఎవరన్నా నీకెవరు మీద డౌటు?
మా ఊళ్ళో ఎవరి మీద అనుమానం లేదు, డౌట్ ఏం లేదు.
నీకేమైనా డౌటు?
మా ఊరు వాళ్ళు కాదు, పక్క ఊరోళ్ళే.
పక్క ఊరోళ్ళు అంటే అంటే మీ చుట్టాలా, పక్కాలా, ఎవరా మీకే వ్యతిరేకంగా ఉంచిన వాళ్ళ?
మా ఊరోళ్ళు కాదు, మా చుట్టాలు గిట్ల ఏం కాదు. మాకు ఏ గిట్ట పంచాయతీ లేవు, ఏం లేవు. మాకు ఏ పంచాయతీ, మా పాలలతో పంచాయతీ, ఎవరితో కూడా పంచాయతీ లేవు.
మరి ఇంతవరకు దాకా రెస్పాన్స్ కాలేదు.
అంటే చుట్టాలింటి కాడ కూడా వండుకుందేమో అనుకున్నాం. మేము చేసినాం, మా చుట్టాలందరికీ ఫోన్ చేసినాం, రాలేదు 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 అంటారు.
ఎవరికైనా ఫోన్ చేసినావు? ఎవరికి చేసినావు?
అంటే ఇలా చూద్దాంలే అని అనుకున్నాం. పది అయింది వద్దాం అనుకుంటే ఈ వార్త తెలిసింది, వచ్చింది.
ఇప్పుడు ఎంత అయ్యి టైం? ఇప్పుడు ఎంత అయింది టైం?
నేను బయలుదేరింది తెలిసింది నాకు అప్పుడు.
నీకు ఫోన్ చేసినాకనే మూడు గంటలు పట్టింది టైం. నీకు ఫోన్ చేసినాక పక్క ఊరుగా ఎంతసేపు నడుచుకుంటూ రావచ్చు.
నువ్వు పక్క ఊరే కదా, ఇంత లేటుగా రావడం ఏంది? ఎక్కడున్నా ఊళ్ళో లేవాను?
ఊళ్ళోనే ఉన్నా.
మరి
పెట్రోల్ పోసి చంపాల్సిన
ఆ-
ఎంతసేపు ఎంత టైం పట్టింది?
అవసరం ఎవరికి వస్తుంది మరి? అంత పెట్రోల్ పోసి చంపాల్సిన అవసరం ఎవరికి వస్తుంది మీకు అంత పగ?
మా
నువ్వు యాసిడ్ అని అంత కష్టంగా చెప్తున్నావు కదా.
చూ తెలుస్తుంది కదా, పోస్ట్ మార్టం చేస్తే తెలుస్తుంది కదా,
ఉమ్.
పోస్ట్ మార్టం అంటే నీకేమైనా దాని గురించి ఏమైనా సానుభూతి తెలుసు?
తెలుస్తుంది కదా పోస్ట్ మార్టం చేస్తే.
అట్లా కాదు తమ్ముడు, నీకేమైనా
తమ్ముడు, అనుమానాలు ఉన్నాయా ఎవరి మీద నన్ను నీకు?
మా ఊళ్ళో అయితే వాళ్ళ మీద అనుమానం లేదు.
ఇంకెవరి మీద ఏమైనా ఉన్నాయా?
కాకపోతే పొరుగు రోజులు చేయొచ్చు. మరి ఇక్కడ దాకా వచ్చిందంటే వాళ్ళని చేసి కూడా యాసిడ్ పోసి కూడా ఇట్లా చేయొచ్చు, చెప్పలేము.
నువ్వు ఏదో మాట్లాడుతున్నావు కానీ అట్లా కాదు.
ఎవరు ఎవరి మీద లేదు అనుమానం? పొరుగు వాళ్ళ మీద ఎవరి మీద ఉంది?
పొరుగు రోజులు అంటే మాకేం తెలుసా అంటే ఇప్పుడు బాటన పోయేటోళ్ళు చేయొచ్చు, నైట్ టైం అయితే తాగిన వాళ్ళు చేయొచ్చు, తప్పిన వాళ్ళు చేయొచ్చు. అది కూడా పాయింటేగా.
నీ పేరేం పేరన్నా?
పచ్చిపాల రవి
పల్లె ఒక్కనమేనా?
ఒక్కనే మా చెల్లెలు.
చెల్లె.
ఏ ఊరు వచ్చారు?
అదే వచ్చిన ఆమెది ఒక ఫోటో పెట్టు.